జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు సీతమ్మ గారి 24వ సీతమ్మ గారు కట్టిన ఆశ్రమం అంటే 2000 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 24 సంవత్సరాలు 24 వసంతాలు నిండిన సందర్భంగా మనం బ్రహ్మోత్సవాలని చేసుకుంటున్నాం. ఆ బ్రహ్మోత్సవాల సందర్భంగా మనకు గురువులందరూ రావడం జరిగింది. మనము గురువులు చెప్పిన బోధలు వినడము జరిగింది. కాబట్టి గురువులు చెప్పింది కూడా మనమందరము ఇక్కడ వినడమే కాదు, మనమందరం ఆచరించాలని చెప్పేసి కోరుచున్నాను. అదేవిధంగా ఇప్పుడు నేను ఇంతమంది గురువులు చెప్పిన తర్వాత నేను అంటే మా గురుదేవులైన కృష్ణయ్య గారు ఇచ్చిన నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో అయ్యగారు ఏదైతే నాకు నేర్పడం జరిగిందో దానిలో ఉన్న పాయింట్స్ తీసుకొని నేను ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మనము ఇక్కడ మానవ జన్మ వచ్చినందుకు మనమందరం ఇక్కడ మన మందిరంలో మన గురువుగారి సమక్షంలో గురుభక్తులుగా ఉన్నాము. మరి ఈ మానవ జన్మ రావడానికి కారణం ఏంటి అంటే 84 లక్షల జీవరాశుల్లో వేరేది ఏదైనా పుట్టొచ్చుగా, మనం ఒక మానవ జన్మగానే ఎందుకు పుట్టడం జరిగింది అంటే ఎక్కడి నుంచి పుట్టాము? భూమి నుంచి మనం పుట్టడం జరిగింది. జలభూతం నుండి భూమి, భూమి నుండి మనిషి, ఒక జీవి ఉద్భవించడం జరిగింది. మరి మనము ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ శరీరంతో అంటే ఈ పదార్థంతో మనం జీవిస్తూ ఉన్నాం. ఎలా జీవిస్తున్నాం? భూమాత ఇచ్చే ఆహారం వలన. ఆ ఆహారముతోటే మనం ఇన్ని రోజులు ఈ విధంగా జీవిస్తూ ఉన్నాం. మరి తింటున్నాము, జీవిస్తున్నాము, మరి ఇదేనా మనకి? ఇప్పుడు మనం మానవ జన్మగా వచ్చినందుకు మనం ఏదో ఒక సార్థకత అయితే కావాలి కదా. మరి కావాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి? అసలు నీకు మానవ జన్మ అన్నది నీకు ఎందుకు వచ్చింది? Point first. అయితే ప్రతి మనిషి కూడా పూర్వజన్మలో నీకు 20% పుణ్యం ఏదైతే ఉంటుందో 20% పుణ్యం ఉన్న ప్రతి జీవికి 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మగా పుట్టడం జరుగుతుంది. అంటే మానవ జన్మ వచ్చిన తర్వాత ఇతనికి ఒక 20% ఉంటేనే నీకు మానవ జన్మ వచ్చింది. ఓకే, మానవ జన్మ అయితే వచ్చింది. మరి మానవ జన్మ వచ్చిన తర్వాత ఇంకా అదే లోకమా మనకి? కాదు కదా. అయితే ఈ మానవ జన్మ ఇప్పుడు మన చుట్టూ ఉన్న అందరూ కూడా మానవ జన్మతోటే ఉన్నారు. అంటే అందరూ కూడా 20% పుణ్యం ఉంది. మనకు పుణ్యం ఉంది కాబట్టి ఈరోజు మనము ఈ విధంగా ఉన్నాం. మరి ఈ 20% ఉంటే సరిపోద్దా మనకి? ఇప్పుడు పాస్ కావాలంటే 35 మార్కులు, ఫస్ట్ క్లాస్ రావాలంటే 60 మార్కులు, డిస్టెన్షన్ రావాలి అంటే 100, 80, 100. ఇప్పుడు 100 వస్తే కానీ మనకి తనివి తీరదు. మరి ఇప్పుడు మనకి 100 రావాలా, మనం 20లో ఉండాలా అన్నది మనము తెలుసుకోవాలి. అయితే ఈ 20% మానవ జన్మకు వచ్చినప్పుడు మనకు మన చుట్టూ కూడా అన్నీ ఉంటాయి. మనము అనుభవించడానికి ఉంటుంది, ఇప్పుడు గురువుల్ని దర్శించడానికి ఉంటుంది, లేకుంటే గురువుల్ని పూజించడానికి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి నీకు అవైలబుల్. కానీ చెయ్యము. ఆ 20% ఉంటే 20%లోనే ఉంటాడు మనిషి. కానీ ఇతనికి చేయాలనిపించదు అనమాట. మరి ఎలాగా అతను తను ఉద్ధరించుకోవడం ఎలాగా అంటే, ఇప్పుడు మనమందరం ఈ జ్ఞాన మార్గంలో ఉన్నాం కాబట్టి మనమందరం గురుభక్తులమై మనం ఈ విధంగా ఉన్నాం. మరి గురుభక్తులుగా లేని వాళ్ళు కూడా మనుషులుగానే ఉన్నారు. వాళ్ళంతా 20%లోనే ఉంటారు. ఎందుకంటే కొందరు గుడికి వెళ్తారు, లేకుంటే కొందరు గుడికి వెళ్ళరు, కొందరు పూజ చేయాలనుకుంటారు, పూజ చెయ్యరు. ఇలాంటివన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. అయితే మరి 40% వచ్చిన పుణ్యం ఉందనుకోండి, మరి వాళ్ళు ఎలా ఉంటారు? 40% తోటి, అంటే 40% వస్తే పాస్ మార్క్, 35కే పాస్ మార్క్ కాబట్టి 40 వస్తే ఓకే. 40% 40% వస్తే అతను తీర్థయాత్రలకు వెళ్ళడం, అన్నదానాలకి వెళ్ళడం, లేకుంటే అన్నదానం చేయడం, లేకుంటే గురువుల్ని దర్శించడం, ఇంకా అదర్గా ఆధ్యాత్మికంగా ఎవరైనా చెప్తే వినడం, ఇలాంటివి 40% ఉన్న వాళ్ళకి ఉంటుంది. అంటే అతను 40% పుణ్యం చేసుకుంటే ఈ సమూహంలో ఉంటాడు. అంటే గుడికి వెళ్తాడు, అన్నదానం చేస్తాడు అంటే అందరూ అన్నదానం చేస్తారు కాబట్టి నేను కూడా చేస్తే బాగుంటుంది, పెద్దవారు చెప్పారు అన్నదానం చేయమని, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి చేయమన్నారు, నేను చేస్తాను. అందరూ గుడికి వెళ్తారు, అందరూ దేవుని దండం పెట్టుకుంటారు, నేను కూడా పోయి దండం పెట్టుకుంటాను, దేవునికి దండం పెట్టుకుంటాడు. ఈ విధంగా 40% ఉన్నవాళ్ళు ఆ కోవలో ఉంటారు. మరి 60% ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు? 60% ఉన్నవాళ్ళు మంచి నాలెడ్జ్ ఉంటుంది, మంచి ఆధ్యాత్మికతతో కూడి ఉంటారు. అదేవిధంగా గురువుని దర్శిస్తారు. ఈ 60%లో ఉన్న వాళ్ళు మంత్రోపదేశము కూడా తీసుకోవడానికి అర్హులుగా ఉంటారు. గురువుని దర్శిస్తారు, గురువు ఏదైతే ప్రవచనం చెప్తున్నారో అది ఆచరించడానికి కూడా వీళ్ళు గురువు చెప్పింది చేస్తారు. వీళ్ళకి అన్నీ అవైలబుల్ ఉంటాయి. మళ్ళీ ఇతను మంచి శ్రీమంతి ఇంట్లో పుట్టి ఉంటాడు. 60% ఉన్నవాళ్ళు అన్నీ ఆల్ అవైలబుల్ అంటే 20% ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఇతనికి ఉంటాయి, కానీ ఇతను అన్నీ కూడా చేయగలుగుతాడు. అంటే అంత పుణ్యం ఉంటుంది కాబట్టి, 60% ఉంటుంది కాబట్టి ఇతను మంత్రోపదేశం కూడా తీసుకొని మన మందిరానికి కానీ లేకపోతే గురువుల దగ్గరికి వెళ్ళడం కానీ ఎవరు ఏది చెప్పినా కూడా వెళ్తూ ఉంటాడనమాట. అంటే అతను తను ఉద్ధరించుకోవడానికి ఒక మార్గం 60%లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు మనం కూడా మంత్రోపదేశం తీసుకున్నాం, గురువుగారిని దర్శిస్తున్నాం, గురువుగారి ప్రవచనము వింటున్నాం. మరి దీన్ని దాటాలి కదా మనం కూడా. మనం 60లో ఉంటే ఎట్లా? 60 అంటే ఫస్ట్ క్లాస్ పాస్ మార్క్, 60 అన్నది ఫస్ట్ పాస్ మార్క్. మరి 60 దాటి 80% వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే 80% వచ్చిన వాళ్ళు గురు సంబంధీకుల ఇంట్లో కానీ, గురువుగారి ఇంట్లో కానీ, యోగుల ఇంట్లో కానీ, ఈ సమూహంలో అంటే గురు సన్నిధిలో, గురు భక్తుల సన్నిధి కానీ, గురు సంబంధీకులలో ఇళ్లలో కానీ పుడతారు వీళ్ళు. 80% ఉన్నవాళ్ళు గురువుగారి పిల్లలుగా, గురుపుత్రులుగా ఇలాగ జన్మిస్తారు. మరి వీళ్ళు 80% పుణ్యం ఉంది కాబట్టే గురువుగారి సమూహంలో ఉంటారు, గురుభక్తుల సమూహంలో ఉంటారు. మనము గురుభక్తులుగానే ఉన్నాం, మనము గురు సమూహంలో ఉన్నాం, మనము గురు సంబంధీకులుగా ఉన్నాం. మరి మనము కూడా ఆ విధంగానే వచ్చాం. 80% ఉన్నవాళ్ళు.
మరి అది సరిపోతుందా? ఇంకా 20% ఉంది కదా. ఇప్పుడు 80% నువ్వు చేసుకున్న పుణ్యానికైతే మనం వచ్చాము, కానీ మనం దాటాలిగా, నాకు డిస్టెన్షన్ కావాలిగా. అంటే నాకు 100కి 100 మార్క్స్ కావాలి, అప్పుడే నేను సాటిస్ఫై అవుతాను. మరి ఆ 100కి వెళ్ళాలంటే ఏ విధంగా? ఎప్పుడైతే ఈ గురు సంబంధీకులలో పుట్టడము జరుగుతుందో అతనికి ఇష్టమున్నా లేకున్నా గురువుగారి ఇంట్లో కానీ యోగుల ఇండ్లల్లో కానీ ఆధ్యాత్మికత సంబంధించిన, ఆధ్యాత్మికంకు సంబంధించిన ప్రవచనాలు కానీ, భగవద్గీత కానీ, ప్రతి ఒక్కటి గురువు చెప్పే మాటలు కానీ, గురువు చేసే సేవల్లో కానీ, ఇలాంటివన్నీ అతనికి అనుకోకుండానే, అంటే అతనికి ఇష్టం లేకున్నా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం గురువు ఇంటికి వెళ్ళాము, గురువు ఇంటికి వెళ్ళామంటే గురువుగారు సేవ చేస్తూ ఉంటారు. కానీ మనము పిల్లలమై ఉండి మనకి ఇష్టం లేకున్నా కానీ మనం చేయాల్సి వస్తుంది. కానీ అట్లా చేయంగా చేయంగా వాళ్ళకి వాళ్ళ సాధన ద్వారా వాళ్ళు కూడా ఆ 20%ని రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే అటువంటి వాళ్ళు సాధన అంటే గురువు చెప్తాడు, నీకు 80% ఉంది కాబట్టి నువ్వు 80% గురువు గారి ఇంట్లో జన్మించారు గురు సంబంధీకులలో. మరి 20% నీవు నీకు నీవే మార్క్స్ చేసుకోమని చెప్తారు. గురువుగారు ఏరు మార్క్స్, నిన్ని నీవే ఉద్ధరించుకో ఆ 20 మార్కులు. ఎందుకంటే ఇప్పటిదాకా నీ పుణ్యం ఉంది 80%, మరి మిగిలిన 20% సాధన ద్వారా, గురువు చెప్పే మాటల ద్వారా, ప్రవచనాల ద్వారా అతను 20%కి రీచ్ అయిపోతాడు. 20%కి ఎప్పుడైతే రీచ్ అయిపోతాడో సరిపోద్దా? అంటే 20%కి రీచ్ అవ్వడానికి నీవు సద్గురువు చెంత చేరి సద్గురువుని వేడుతూ సద్గురు పాదాల చెంత నీ తనువు మనసు ఏదైతే మనం అర్పిస్తామో ఉపదేశము తీసుకున్నప్పుడు మనలో ఏదీ లేదు, ఇంకంతా దాసోహం గురువు గారికి అర్పించేసి అప్పుడే మనము ఆ 20% గోల్ని రీచ్ కాగలిగాం. రీచ్ కావాలి అంటే నీ 20% నువ్వు అర్హత ఉందా లేదా అన్నది కూడా గురువుగారికి తెలుస్తుంది. కానీ గురువుగారు నీకు ఇవ్వరు ఆ 20%, నీకు నీవే సాధించుకోవాలి. అది సాధించుకోవాలి అంటే గురువును చేరి నీవు జన్మరహితం కావాలి. ఆ జన్మరహితం కావడమే 100%.
ఎప్పుడైతే నువ్వు 100% రీచ్ అవ్వగలుగుతావో అప్పుడే నీకు జన్మరహితము అవుతుంది. నీకు జన్మరహితం అయితే ఇంకేం కావాలి? మనం ఎక్కడి నుంచి వచ్చాం? భూమిలో నుండి ఎలా అయితే పుట్టామో మనము ఆ విధంగానే మళ్ళీ భూమిలోకే లయమైపోతాం, ఇంకా ఏదీ ఉండదు. అదే చివరకు మనకు గురువుగారు బోధించేది పరిపూర్ణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన పర్సంటేజ్లో మనం ఎక్కడున్నామో చూసుకొని 100%కు రీచ్ అయ్యి మనమందరం జన్మరహితము పొందాలని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్కు జై. చంద్రశేఖర్ గారు చాలా చక్కగా వివరించారు పర్సంటేజ్ గురించి. మనకు ఈ పర్సంటేజ్ గురించి భగవద్గీతలో ఎన్నో అధ్యాయంలో చెప్పారమ్మా ఝాన్సీ గారు? చంద్రశేఖర్ గారు చెప్పినటువంటి ఈ పర్సంటేజ్ గురించి భగవద్గీతలో ఎన్నో అధ్యాయంలో చెప్పారు. ఏమైనా గుర్తుందా ఎవరికైనా? ఎవరు గుర్తులేదు. 6వ అధ్యాయంలో చెప్తారు. ప్రాప్య పుణ్యకృతాన్ లోకాన్ ఉషిత్వ శాశ్వతి సమహ శుచినాం శ్రీమతాంగే యోగభ్రష్టో విజయతే. ఇది ఒక పాయింట్ చెప్తారు. ఇది 40-60 రేంజ్కి సంబంధించింది. అథవా యోగినా కులే భవతి ధీమతాం. ఈ శ్లోకంలో 80%కు సంబంధించినటువంటి జ్ఞానాన్ని, అంటే ఆ లెవెల్ అన్నమాట. గత జన్మలో 80% సాధన చేసి ఉన్నటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎక్కడ జన్మిస్తారంటే గురువుల ఇంట్లో జన్మిస్తారు. గతంలో 40 నుంచి 60 వరకు సాధన చేసినటువంటి వాళ్ళు ఎక్కడ జన్మిస్తారు అంటే శ్రీమంతులైనటువంటి సదాచార సంపన్నులైనటువంటి వాళ్ళ గృహంలో జన్మిస్తారు అని మనకు భగవద్గీతలో 6వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ సూచించారు. దాన్ని బేస్ చేసుకొని వారు చాలా చక్కగా ఇంకా మనకి అందులో చెప్పిందే స్పష్టంగా అర్థమయ్యేట్లుగా పాయింట్ టు పాయింట్ కింది నుంచి పై వరకు కూడా 5 వేరియేషన్స్లో మనకు సూచించారు. చాలా సంతోషం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.